జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
స్థానిక శాసనసభ్యులు తారక రామారావు గారు, మాజీ మినిస్టర్ కేటీఆర్ గారు ప్రత్యేకంగా నిన్న ప్రెస్ మిత్రులతో వాస్తవానికి సిరిసిల్లలో జరుగుతున్న పరిస్థితులపైన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత పదేళ్ల పాలనలో ఏనాడు ఒక చిన్న సంఘటన కానీ ప్రజలను ఇబ్బంది చేసింది కానీ మా పరిపాలనలో చేయలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఉదాహరణ, ఈ పది నెలల పాలనలో ఇవాళ మన కాన్స్టిట్యున్సీలో అన్నీ రోజుకొకటి బయటకు వస్తుంది. మొన్నటికి మొన్న రేషన్ షాపులు అనేది, వాస్తవానికి రేషన్ షాపులు అనేది చిన్న కష్టపడి వాళ్ళకి పనిచేస్తేనే పైసా వచ్చేది. అది కావాలని ఇలా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఉన్నారని చెయ్యాలనే ఒక ఉద్దేశంతో కేకే మహేందర్ రెడ్డి గారు పకడ్బందీగా మీ షాపులు మీకు ఎటు పోవు, మేము పొడగొట్టేది వాళ్ళే, అధికారులు మా చేతులు ఉన్నారు, మేము చెప్పిందే వేదవాకు అని వాళ్ళకు మాయమాటలు చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేసిండు. నోటిఫికేషన్ రిలీజు బీసీబీ సిరిసిల్ల పట్టణంలో ఎనభై శాతం ఉంటారు. పత్రికా సోదరులకు తెలుసు, సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ తెలుసు. ఆ రిజర్వేషన్లు సుత పూర్తి స్థాయిలో తప్పని సుత పట్టణ ప్రజలందరికీ సుత తెలుసు. దీని మీద కోర్టుకు సుత పోతే కోర్టుల సుత ఫైల్ ఆపిచ్చి ఇవాళ కంకణం కట్టుకొని కొంతమంది ఉపాధి రెక్కాడితేనే దొక్కాడని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళను పది సంవత్సరాల నడుపుకున్న షాపులను ఇలా వాళ్ళ పరిస్థితిని ఇలా యథావిధిగా ఉన్న షాపులను వాళ్ళకు అదే కేటగిరీ కింద వాళ్ళకు ఒక షాప్కు ఇరవై ముప్పై దరఖాస్తులు వస్తే వాళ్ళకే వస్తుందట, మిగతా షాపులు వాళ్ళకు నచ్చని వాళ్ళే పోతాయట. అంటే దీని మీద ఎంత రాజకీయం నడిచిందో దీని మీద ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ప్రస్తుతానికి కేటీఆర్ గారు నిన్న చెప్పడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా ఇటువంటి విషయాలు జరిగితే రానున్న రోజులలో పూర్తి స్థాయిలో ప్రజలందరూ వ్యతిరేకిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా నిన్నటి రోజున పెద్దలు vemulawada శాసనసభ్యులు విప్పు గారు, గౌరవ మంత్రి గారు, మన మాజీ మంత్రి వర్యులను మాట్లాడేది వాస్తవాలు మాట్లాడితే వాళ్ళకు ఇమృతలేరు. వాస్తవానికి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు సిరిసిల్ల ఆర్డర్ ఇచ్చిండ్రు. దానిలో కేవలం బతుకమ్మ చీరలకు సంబంధించింది నూట యాభై కోట్లే డ్యూ ఉంది. ఇలా సిరిసిల్ల పట్టణ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. అదనంగా చేసింది ఎనభై లక్షల రూపాయలు, ఎనభై లక్షల రూపాయలు. ఆ అదనంగా సుధా కేటీఆర్ గారు తీసుకోమంటే తీసుకోవడం జరిగింది. ఈ నూట యాభై ఆ ఎనభై రెండు వందల ముప్పై కోట్లు. ఆ నూట యాభై కోట్లు అనేది ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ వరకే రెండు వందల కోట్లు రిలీజ్ అవుతాయి. వీళ్ళు ఈ ఈ సిరిసిల్ల వ్యాపారస్తులకు తెలుసు. కానీ దీన్ని రాజకీయం చేసుకుంటూ కేటీఆర్ ఏదో సిరిసిల్ల ప్రజలను మోసం చేస్తుండు, కేటీఆర్ ఏదో సిరిసిల్లను ముంచిపోయిండు అనే పదం ఈ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఉన్న పద్మశాలి సేట్లు కానీ ఆసాములు కానీ ఎక్కడ బయటపడితే మా పరిస్థితులు ఏమవుతాయో అని చెప్పి లోపల కుమిలిపోతున్నారు. మీకు తెలుస్తలేదు కాంగ్రెస్ నాయకులకు. ఖచ్చితంగా దీని వెనుక మేమేమంటే మేము ఏమవుతుందో అని చెప్పి వెనక ముందు అవుతున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళు మా ఉపాధి కల్పించింది కేటీఆర్ కేసీఆర్ గారు. ఖచ్చితంగా పది సంవత్సరాలు ఆయన దయవలతోటి గవర్నమెంట్ ఉన్నది, మాకు ఉపాధి దొరికిందనే ప్రజల పూర్తి స్థాయిలో కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఉన్న నిలిచిపోయినరు. కేవలం పైసలు ఆపిండ్రని చెప్పి ప్రజలు మధ్య పెట్టుకుంటూ ఇలా ఆరు హామీలు కాదు ఫోర్ ట్వంటీ హామీలు ఎట్లా విధానం చేస్తుర్రో ఇలా కేటీఆర్ గారిని మీరు ఆ విధానంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ప్రజలు ఇంకో నాలుగు రోజులు అయితే బతుకమ్మ చీరలు బతుకమ్మ చీరలు మూడు వందల అరవై రోజులు పనిస్తా అన్న పొన్నం ప్రభాకర్ గారు, స్థానికంగా ఎమ్మెల్యే మన విప్పు గారు, ఈరోజు ఇంకొక నెల అయితే ఇంకొక వారం రోజులు అయితే బతుకమ్మ పండుగ పూర్తి ఈ సంవత్సరం పూర్తి పనిచ్చినట్టే తెలిసిపోయింది ప్రజలకు. ఇంకున్న నాలుగు సంవత్సరాలు మేము ముప్పై మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వ ఇచ్చినాం కదా, మీరు ప ముప్పై మూడు వందల కోట్లకు అరవై ఆరు వందల కోట్లు ఇచ్చి కేటీఆర్ గురించి కానీ కేసీఆర్ గురించి మాట్లాడారు. కానీ ఇట్లా ప్రజలను మధ్య పెట్టుకుంటూ పబ్లిక్ ఇప్పుడే రైతులు కానీ పరిశ్రమ పద్మశాలి కానీ ఇప్పటికే రోడ్డు మీద పోతుంటే మీ పరిస్థితి ఏందో మీది మీకు తెలుస్తలేదు. దయచేసి ఇటువంటి విమర్శలు మానుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం.
నిన్నటి రోజున ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు కేటీఆర్ గారి ప్రెస్ మీట్కు కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. నేను ఆది శ్రీనివాస్ గారిని ఒకటే అడుగుతా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల ఆలోచనను ప్రజల ఆవేదనను మేము ప్రతిబింబించే విధంగా ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను ప్రజల గొంతుకై చెప్తూ ఉంటాం. మేము మీడియా ద్వారా ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను ప్రతిబింబిస్తూ ఉంటాం.
మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన ప్రతిసారి ప్రజలకు తెలియాలి, సమాజంలో ఆలోచన పరులకు తెలియాలి, దాని సమస్యలకు పరిష్కారం రావాలని చెప్పేసి చెప్తే ప్రెస్ మీట్కు బదులు మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇస్తే, ఖండన ఇస్తే మరి అధికారం పక్షంలో ఉన్న వాళ్ళు చేసే పని ఇదేనా? రేవంత్ రెడ్డి మొగోడే కాబట్టి గెలిచిండు, ఇలా మనం ప్రతిపక్షంలో కూర్చోబెట్టినట్టు. మరి మీ రాహుల్ గాంధీ సంగతి ఏంది? రేవంత్ రెడ్డి మొగోడైతే రాహుల్ గాంధీ భారతదేశంలో మరి మిమ్మల్ని గెలిపించాలి కదా, కేంద్రంలో ప్రభుత్వానికి తీసుకురావాలి కదా. ఇప్పటికీ ఆయన ఏ రాష్ట్రంలో అడుగుపెట్టినా కానీ అక్కడ ఓటమే అవుతా ఉన్నది. ఏ రాష్ట్రంలో అడుగుపెడితే అక్కడ ఓటమే అవుతా ఉన్నది. మరి ఇప్పటికీ మూడు సార్లు వరుసగా ఓడిపోయి ఇక భవిష్యత్తులో గెలుస్తారో లేదో అనే పరిస్థితికి ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి వచ్చింది. మరి నిజంగానే మరి మోడీ అయ్యి మొగోడైతే మరి మీ పరిస్థితి ఏందో తెలుసుకోవాలి. అట్లాగే రేమచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, నీచమైన హేయమైన భాష ఉపయోగిస్తూ ఉన్నాడు. పార్లమెంటరీ వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉపయోగించకూడని భాష ఉపయోగిస్తూ పరుష పదజాలాన్ని, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని ఉపయోగించి అసలు మనుషులే ఉపయోగించరు, మనుషులే ఉపయోగించరు, ఎంత నీచమైన జాతి అయినా ఉపయోగించని భాషని ఇలా రేవంత్ రెడ్డి అత్యంత అల్పుడు, అల్పుడు, అర్భకుడు, నీచుడు ఇలా ఉపయోగిస్తూ ఉన్నాడు. ఆ భాష ఉపయోగించేటప్పుడు నువ్వు వెనక కూర్చొని, నేను కూడా ఆయన సీఎం అయితే నేను విప్పు కాబట్టి నేను ఏది పడితే అది మాట్లాడేసి అనుకుంటాను. సీనన్న ఒకటే చెప్తా ఉన్నాం, చాలాసార్లు పోటీ చేసిన తర్వాత అయ్యో పాపం సీనన్న అని అంటే గెలిచినావు vemulawada శాసనసభ్యునిగా. నువ్వు గెలవకముందే vemulawada శాసనసభ నియోజకవర్గానికి గత పదేళ్ల నుంచి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, vemulawada ప్రగతి ఇలా రాజన్న ప్రగతి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నిధులే నువ్వు ఇంకా రోజు కొబ్బరికాయలు కొడుతున్నావు, పూజలు చేస్తా ఉన్నావు, రిబ్బన్లు కత్తిరిస్తున్నావు, రిబ్బన్లు దింపుతున్నావు. వచ్చిన తర్వాత గుడి పేరు మీద ముప్పై కోట్లు నలభై కోట్లు మంజూరు చేస్తున్నట్టు కాగితాల మీద కనిపిస్తుంది. దాని కూడా ఫలాలు అందే వరకు మరి నీ ప్రభుత్వం ఉంటుందో పోద్దో కూడా తెలియదు. ఎందుకంటే భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పా పాలిత రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎట్లుంటాయంటే రాత్రికి పడుకుని పోయేసరికి తెల్లారి వరకు ముఖ్యమంత్రి మారుతాడు, తెల్లారి వరకు మంత్రులు మారుతారు, తెల్లారి వరకు విప్పులు మారుతారు, అందరు మారుతారు. కాబట్టి చాలాసార్లు ప్రజల దగ్గరికి వెళ్ళి అయ్యో పాపం సీనన్న ఈసారి గెలిపించుకోవాలని నిన్ను గెలిపించుకున్నారు, నువ్వు ఆ vemulawada అభివృద్ధి చూడు, కేటీ రామారావు గారి మాట గురించి మాట్లాడేంత, కేసీఆర్ గారి గురించి మాట్లాడేంత పెద్దోని కాలేదు, మొదటిసారి శాసనసభ్యుని నిండా ఏడాది కూడా తిరగలేదు, ఇక్కడ ఈ జిల్లాలో ఒకే శాసనసభ్యులు ఉన్నావు కాబట్టి విప్పించిండ్రు కావచ్చు. నువ్వు దానికి తగ్గట్టుగా న్యాయం చెయ్యి. ఓకే, vemulawadaతో పాటు సిరిసిల్ల ప్రజల అభిష్టాన్ని, సిరిసిల్ల ప్రజల బాగోగులను కూడా చూసుకో. అభివృద్ధి పట్ల నువ్వు శ్రద్ధ పెట్టండి. ఇలా సిరిసిల్ల నియోజకవర్గానికి రోజు కేటీఆర్ గారు వచ్చి తిరిగిపోవాల్సిన అవసరం లేదు. vemulawada నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా అనేక సంవత్సరాలకు పాటు అభివృద్ధికి దూరంగా ఉన్న ఈ సిరిసిల్ల జిల్లాని, కల్లోలిత జిల్లాను అభివృద్ధి వైపు పరుగులు పెట్టించి పది సంవత్సరాల్లో యాభై సంవత్సరాల్లో జరిగినంత అభివృద్ధిని ఇలా ప్రజలకు దరిచేర్చి మంచినీళ్ళే కావచ్చు, సాగునీళ్ళే కావచ్చు, కరెంటే కావచ్చు, ఇలా రోడ్లే కావచ్చు, పాఠశాల భవనాలు కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజల దరికి చేర్చిన ఘనత కేటీ రామారావు గారిది, కేసీఆర్ గారిది. ఇకపోతే బకాయిలు అంటా ఉన్నావు. బకాయిల కోసమే ఎన్నికలకు ముందు బకాయిలు ఇస్తే గెలవమని అబద్ధాలు చెప్పి బకాయి పెట్టించి ఎన్నికల్లో గెలిచిండ్రంటున్నారు. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఆర్డర్లు ఇస్తే ఈ నూట యాభై కోట్లు నూట ఇరవై కోట్లు ఎంత బంధంలో ఒక percent one and half percent కావచ్చు. మరి ఇలా పదేళ్ళల్లో పదేళ్లలో నాలుగు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్లు అసెంబ్లీ సాక్షిగా జరిగిన చర్చలో నాలుగు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే ఇలా మీరు వచ్చిన సంవత్సరం తిరగలేదు, తొమ్మిది నెలల్లో పది నెలల్లో అయింది, ఇప్పటికే ఎనభై వేల కోట్లు తొంభై వేల కోట్లు అప్పు చేసిండ్రు. మరి మరి మీరు అప్పులు ఎందుకు చేస్తున్నట్టు? ఇలా ప్రాజెక్టులు బీఆర్ఎస్ కట్టింది, ఇలా ప్రాజెక్టులు కేసీఆర్ కట్టిండు, ఇలా రోడ్లు కేసీఆర్ కట్టిండు, కేసీఆర్ వేసిండు, ఇలా విద్యుత్ సబ్ స్టేషన్లు విద్యుత్ ప్రాజెక్టులు కేసీఆర్ గారు కట్టిండ్రు, ఇలా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఇలా ప్రజల దరికి చేర్చిండు కేసీఆర్. మరి నువ్వు నూట ముప్పై కోట్లు నూట యాభై కోట్లకే నువ్వు బకాయిలు అంటా ఉన్నావు. ఇలా రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పిండు, నువ్వు ఊరూరుకో ఎన్ని అబద్ధాలు చెప్పినావు. ఇక్కడ సిరిసిల్లలో పోటీ చేసిన మహేందర్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పిండు. ఇగో డిసెంబర్ తొమ్మిది నాడు మేము ప్రభుత్వం వస్తుంది, రెండు లక్షల వరకు రుణమాఫీ ఆనాడే ఇలా పోయి రెండు లక్షలు అప్పు తెచ్చుకోమన్నారు. ఇలా ఇలా మీరు ఒకవేళ రైతు బంధు ఉన్నది ఐదు వేలు, మా ప్రభుత్వం వస్తే పంటకు ఏడు వేల ఐదు వందలు, సంవత్సరానికి పదిహేను వేలు అన్నారు. ఏది పదిహేను వేలు? ఇవాళ మేము కళ్యాణ లక్ష్మి మీరు తెచ్చుకుంటే లక్ష రూపాయలు అన్నారు. డిసెంబర్ వస్తే పదాలు, అనేక మోసాలు, అనేక బుకాయింపులు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చింది మీరు. నాలుగు వందల ఇరవై హామీలు మీరంతా కూడా four twenty team, Revanth Reddy four twenty, ఆరు గ్యారంటీలు కాదు, ఆరు లంగముచ్చట్లు చెప్పారు, నాలుగు వందల ఇరవై అబద్ధాలు చెప్పారు. నాలుగు వందల ఇరవై అంటే రకాల ఈ ప్రజల్ని, రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఈ రాష్ట్ర ప్రజలకు అబద్ధాలు చెప్పి బుకాయింపు చేసి ఇలా అధికారంలోకి వచ్చింది మీరు. ఇలా నువ్వు సీఎం రేవంత్ రెడ్డి వెనుక కూర్చొని అడపాదడపా ఉండి ఆ నీడ పడ్డదేమో నీకు, అది అక్కడ నడుస్తుంది హైదరాబాద్లో. కానీ ఇలా రాజన్న సాక్షిగా పనిచేస్తున్నావు, నిబద్ధతతో పనిచేయి. చాలాసార్లు ప్రజల చేతిలో ఓటమిని ఎదుర్కొని చివరికి గెలిచినావు, ప్రజల అదేంది దీవెనలతో, ప్రజల ఆశీర్వాదంతో గెలిచినాం. కాబట్టి ప్రజల ఆలోచన మేరకు ప్రజల అభిష్టాన్ని ఇలా నెరవేర్చు. ఏమైతే vemulawadaలో మిగిలిపోయి ఉన్నాయో బీఆర్ఎస్ జయంగా పదో పది సెంటు ఐదు సెంటు ఐదు శాతం మిగిలిపోవచ్చు ఎక్కడో అక్కడోటి అక్కడో పని ఆయనతో చేసి ఆది శ్రీనివాస్ గారు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు అని అనిపించుకో. అంతే తప్ప కేటీ రామారావు గారు రాష్ట్రంలో కాదు దేశంలోనే ఇట్లాంటి మంత్రి మాకుంటే బాగుండు అనేంత పేరుగాంచిండు. ఒక ఐకాన్ ఈ దేశంలోనే కేంద్ర మంత్రులు కూడా అసూయపడే విధంగా ప్రతి రాష్ట్రంలో ఉన్న ముఖ్య నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు, ఏదోటి మాట్లాడాలి కాబట్టి నీ బీరాలు పలుకుతున్నావు ఆ రేవంత్ రెడ్డి మెప్పు కోసం. రేవంత్ రెడ్డి మెప్పు కాదు, నీకు రాజన్న ఆశీర్వాదం ఉంటే సరిపోతుంది. నువ్వు రేవంత్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడితే ఆయనతో మునిగిపోతావు. సీనన్న ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు కేటీఆర్ గారిని విమర్శించేంత స్థాయి కానే కాదు. మళ్ళీ రేపు మీ వాళ్ళు మీ ఎంబడ ఈ చిట్టర పట్టరగాలు పెట్టి ఆది శ్రీనివాసుని విమర్శించే స్థాయి నీది కాదు, తోటాగే అంటారు, నాది కాదు కావచ్చు. కానీ నువ్వు ప్రజల అభిష్టాన్ని నెరవేర్చు. నువ్వు మొదలు vemulawada కు నువ్వు నియోజకవర్గంలో ఊరూరు తిరిగి పల్లె పల్లె తిరిగి ఏదైతే చెప్పినావో ఆ కార్యక్రమాలు అయితే చెయ్యి, ఆ అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తీసుకురా. నువ్వు మొగోడు రేవంత్ రెడ్డి అంటుండు కదా, నిజంగానే రేవంత్ రెడ్డి మొగోడు అయితే నిజంగానే మొగోడైతే రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్ని పథకాల పేరు మీద ఎన్ని కోట్ల హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని లక్షల కోట్ల హామీలు ఇచ్చిండ్రు. ఇలా పదిహేను వేలు పంటకు రైతు భరోసా అయ్యి, ఇలా ఐదు వందలు ప్రతి పంట, సన్నాలు కాదు దొడ్లు కాదు అన్ని వాట్లకు ఐదు వందల బోనస్ ఇయ్యి, ఇలా కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇయ్యి. నువ్వు గెలిచిన అంతమంది ఆడబిడ్డలకు ప్రతి ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇయ్యి. ఇలా అట్లాగే కేసీఆర్ కిట్ లేదు, న్యూట్రిషన్ కిట్ లేదు, ఎలాంటి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నావు. ఇలా నువ్వు ఏమేమైతే దొంగ హామీలు ఇచ్చినావో అవన్నీ కూడా చెయ్యి. ఇలా బీసీ డిక్లరేషన్ పట్ల కూడా ఇలా కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ పెడతా ఉన్నారు మీరు. అది అమలైంది, అది అమలు చేయండి. ఇలా అమలు చేయని కులగణన జరుగుతూ ఉన్నది, మూడు నెలలు అవుతా ఉన్నది, ఆరు నెలలు అవుతుంది అని కోర్టుకు పోయి మీరు వాయిదాలు తీసుకొచ్చుకున్నాడు కాదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో సకుటుంబ సర్వే ఒకే రోజులో మొత్తం రాష్ట్రంలోని అన్ని కుటుంబాల సర్వే ఒక్క రోజులో చేయించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి ఇలా నీ ప్రభుత్వానికి మూడు నెలలు ఎందుకు? నిజంగా నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఆ బీసీ కులగణన నువ్వు వారం రోజులలో చేయించవచ్చు, పది రోజులలో చేయించవచ్చు. ఇలా చేయించి బీసీలకు మీరు ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం, దానికి హామీ ఇచ్చిన ప్రకారం నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయాలి. అట్లాగే ఈబీసీలకు సంబంధించి, ఎంబీసీలకు సంబంధించి నువ్వేమేమి హామీలు ఇచ్చినావో ఎంబీసీకి ఒక కార్పొరేషన్ ఇచ్చి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి వాళ్ళు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ను అట్టడుగు వర్గాలను పైకి తీసుకొస్తా అని చెప్పినావు కదా. కామారెడ్డి దానిలో చదివితే మా పాత్రికేయులకు అన్నీ కూడా ఏమేమి హామీలు ఇచ్చిండో ఆ నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఇచ్చిండ్రో అవన్నీ కూడా అర్థమవుతాయి. అవన్నీ కూడా నెరవేర్చే పరిస్థితిలో మీరు ఉండండి, వాటి మీద దృష్టి పెట్టు. అప్పుడే రేవంత్ రెడ్డి మొగోడు అనిపిస్తాడు, లేకపోతే ఏమంటారు నేను అన్నా.
మీడియా పరంగా నేనన్నా. ఎందుకనంటే ఇచ్చిన హామీలు నెరవేరుస్తేనే రేవంత్ రెడ్డి మొగోడు. కాకపోతే ఏమవుతాడో మీరే చెప్పాలి. ఇక మళ్ళీ తర్వాత ఆది శ్రీనివాస్ అనే ప్రెస్ మీట్ పెట్టి మరి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు ఎన్నికలకు పోయే ముందు, ఇక ఇన్ని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, ఇక ఇవన్నీ ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, ఇవాళ ఇవన్నీ అమలు లేక చేయలేకపోయిండు మా రేవంత్ రెడ్డి. ఇక మా రేవంత్ రెడ్డి మొగోడా కాదా అనేది నువ్వే చెప్పాలి. కాబట్టి ఒకటే, కేటీఆర్ గారు అభివృద్ధిలో ఈ rajanna sircilla జిల్లాను ఏర్పాటు చేసి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసిన జిల్లాకు ఇలా గొప్పగా కలెక్టరేట్లు, ఇలా రోడ్లు, అట్లాగే అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసి వాటికి సిబ్బందిని ఏర్పాటు చేసి, ఇలా ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేసి, ఇలా జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసి, ఇలా బీఎస్సీ నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేసి, అట్లాగే బీఎస్సీ అగ్రికల్చర్ కళాశాల ఏర్పాటు చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఘనత చరిత్ర కేటీ రామారావు గారిది. ఇలా ప్రజల గుండెల్లో ఉన్నాడు. నువ్వు రోజు వచ్చి వాడకలు తిరుగుడు అవసరం లేదు, నువ్వు తిరగాలి. ఎందుకనంటే నువ్వు చెప్పి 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 అరిగిపోయిన రికార్డు పెంకలు ఉంటుండే వెనకట, అది కొద్ది కొద్ది రోజులు పాటలు వేసిన తర్వాత కీ కీ అంటుండే. అట్లాగే నువ్వు నాలుగు ఐదు ఎలక్షన్లల్లా ఇజ్జత అజ్జత అజ్జత ఇజ్జత అజ్జత ఇజ్జత చెప్పి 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 ఇల్లు నువ్వు పాతబడిపోయింది రికార్డు. కాబట్టి నువ్వు మొదల అరిగిపోయిన రికార్డుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయి. నీ vemulawada శాసనసభ నియోజకవర్గంలో నీ అరిగిపోయిన రికార్డుకు సంబంధించిన కార్యక్రమాలు అమలు చేసి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అమలుపరిచి ఎస్ ఆది శ్రీనివాసు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిండు. ఆది శ్రీనివాస్ గారు ప్రజలకు ఏదైతే ఎన్నికల ముందు పోయేటప్పుడు నువ్వు నేను ఇవి చేస్తాను అన్నీ చేసిండు అని అనిపించుకున్న తర్వాత నువ్వు అప్పటికి సిరిసిల్లకి వచ్చి ఎస్ కేటీ రామారావు గారు ఇది చెప్పిండు చేయలేదని అప్పుడు చెప్పు. ఇలా కేటీ రామారావు గారు ఈ నియోజకవర్గంలోని ప్రతి మనిషి గుండెల్లో ఉన్నాడు, ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నాడు. అభివృద్ధి అంటే ఏంటిది, IT అంటే ఏంటిది, పారిశ్రామిక రంగం అంటే ఏంటిది అనేది నీ భారత ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇలా అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతిని, అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రతిష్టను హైదరాబాద్కు తీసుకొచ్చిన ఘనత కేటీ రామారావు గారు. కేటీ రామారావు గారి గురించి మాట్లాడంటే నువ్వు అన్న నేను చెప్తున్నా కదా, చంద్రునికో నూలు పోగు అన్నట్టు ఆ ఒక్క పోగు కూడా కాదు, పోగులో వంద వంతు కూడా కాదు. కాబట్టి దయచేసి ఆది శ్రీనివాస్ గారికి విజ్ఞప్తి, నువ్వు మంచిగా నీ అభివృద్ధి కార్యక్రమాలు vemulawada రాజన్న సాక్షిగా నువ్వు ఏవైతే చేస్తా అని చెప్పినావో ఆ రాజన్న సాక్షిగా నువ్వు అన్నీ అమలు చేసి అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి ఫలాలు నీ vemulawada ప్రజలకు చేయి. చేసినాక నువ్వు అప్పుడు సిరిసిల్లకి వచ్చి మాట్లాడని చెప్పి నేను చెప్తా ఉన్నా. అంతే తప్ప ప్రతిసారి మేము ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే, ప్రజలకు సంబంధించిన ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే మేము అధికారుల ద్వారా కానీ, లేకపోతే మీడియా పరంగా కానీ, పత్రికల పరంగా కానీ మేము ప్రజల సమస్యలను మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే వెంటనే ఇక్కడ ఒక ఆయనే శనివారం ఆదివారం ఆయనే నువ్వు అక్కడ వెంటనే మీటింగ్ పెట్టేసి మాకు కౌంటర్ ఇవ్వడం, కౌంటర్ ఇవ్వడం కాదు కాదు ప్రజలకు ఇవ్వండి, ప్రజలకు పనిచేసి చూపెట్టండి. ఇలా మీరు అధికార పక్షంలో ఉన్నారు, చేయాల్సిన బాధ్యత మేమున్నది, చేయాల్సిన మీరే చేయాల్సింది. కాబట్టి ఆ బాధ్యతను విస్మరించి మీరు మీటింగ్లు పెట్టి చెప్పడం కాదు, పని చేసి చూపెట్టండి, అధికారులతో కూడా పని చేయించి చూపెట్టండి. ఇలా అధికారులను అందరినీ బెదిరించి మీరును ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇద్దరు కూడా బెదిరించి కేవలం కాంగ్రెస్ వాళ్ళు వస్తేనే పని చేయాలి. కాంగ్రెస్ నియోజకవర్గం ఒక ఆయన పేరు చెప్పి ఏ అధికారి దగ్గరికి పోయినా ఆయన దగ్గరికి పోయినా ఎందుకు పోతారండి? బరాబరి వార్డు మెంబర్ అయినా సరే ప్రజల ఓట్లతో గెలుస్తాడు. వార్డు కౌన్సిలర్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, ఇలా సర్పంచ్లు ఎంపీటీసీలు లేకపోవచ్చు. అట్లాగే ప్రాథమిక వ్యవస్థ మన ప్యాక్స్ చైర్మన్లు ఉన్నారు. ప్రజల చేత గెలిచిన వాళ్ళు ఎవరైనా కానీ అధికారుల దగ్గరికి ప్రజల నుంచి పోవచ్చు. అంతే తప్ప ప్రజలతో చీత్కరింపబడ్డ వాళ్ళు ఇలా ప్రజాస్వామ్యంలో కూర్చొని పాలనా పరంగా మేము చూస్తామంటే ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? మరి కాంగ్రెస్లో ఇట్లనే నడుతుందని అంటే అందుకే మరి ఇప్పుడు భారతదేశంలో ఓడిపోతుంది అందుకే మీ పార్టీ. కాబట్టి మరి ఈ రేవంత్ రెడ్డి బాగా పెద్ద మగవాడైతే మరి భారతదేశం అంతా దింపండి, భారతదేశం మొత్తం గెలిచే విధంగా చేయండి అని చెప్పేసి నేను శ్రీనివాస్ గారికి చెప్తా ఉన్నాను.
నిన్న ఈరోజు ఎప్పుడైతే కేటీఆర్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారే కానీ, స్థానికంగా ఉండే కాంగ్రెస్ నేతలే కానీ కేటీఆర్ మీద పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం, కొన్ని ఆరోపణలు చేయడం, వాటికి సమగ్రంగా ఒక వివరణ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈనాడు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు పద్మశాలీయులను కడుపులో పెట్టుకొని చూసేది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పిండ్రు. మరి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. మరి అప్పుడు ఎన్ని ఆత్మహత్యలు జరిగినాయి, ఎవరు ఏం జరిగింది, సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా అనుభవించిన వారే. ఎంతోమందిని పోగొట్టుకున్నాం పని దొరకక. మరి ఎప్పుడైతే పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత బతుకమ్మ చీరలు ఇచ్చిన తర్వాత పత్రికా విలేకరులకు తెలుసు, ఈనాడు ప్రెస్ మీట్లో కూర్చున్న పక్కకున్న కొంతమంది సోదరులు కూడా ఆనాడు ఏం మాట్లాడారో వారందరూ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నాలుగు వేలు ఆరు వేలు రూపాయల వేతనం పదహారు వేలు దాటిపోయిందా లేదా, మీరు కావాలంటే కార్మిక క్షేత్రాల్లో పర్యటన చేయండి, ఆనాటి కార్మికుల పరిస్థితి ఎట్లుంది, ఈనాడు ఎట్లుందని చెప్పేసి. మరి ఇకపోతే మళ్ళీ ఒక మాట మాట్లాడతారు, నూట డెబ్బై ఆరు కోట్లు ఎగ్గొట్టిపోయినరు అని. మేము ఎక్కడికి పోలే, ప్రభుత్వం మారింది, ప్రజల తీర్పుకు అనుగుణంగా ప్రభుత్వం మారింది. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాదాపు పది మాసాలైంది. మరి ఇచ్చే నూట డెబ్బై ఆరు కోట్లు మీరు పద్మశాలీల మీద అత్యంత ప్రేమ కలిగిన వాళ్ళే అయితే, పద్మశాలను ఉద్ధరించాలని కంకణం కట్టుకున్న వాళ్ళు అయితే పది మాసాలలో నూట డెబ్బై ఆరు కోట్లు ఇచ్చి ఒక్క రూపాయి కూడా బకాయి లేదు. కేటీఆర్ గారు కేసీఆర్ గారు అప్పటి బకాయి పెట్టిన మేము ఇచ్చినాము అని చెప్పుకునేందుకు మరి ఇవాళ పత్రికలలో కొన్ని చూస్తున్నాం, ఒక అరవై వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్ వస్తే కూడా మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం, వారి దయా వీరి దయా అని చూస్తున్నాం. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈ నూట డెబ్బై ఆరు కోట్లు ఇవ్వడానికి మీరు ఇంత ప్రేమ కలిగిన పద్మశాలి సమాజం మీద మరి ఎందుకు ఇస్తలేరు? నిన్న కేటీఆర్ గారు మాట్లాడినట్టు ఆయన మీద ఉన్న కోపం పద్మశాలి సమాజం మీద తీసుకుంటారనే మాటకు దీని జవాబు సరిపోదా? మరి ఎందుకు నూట డెబ్బై ఆరు కోట్లు? మీరు ఇప్పటికీ లక్ష కోట్లు అప్పు తెచ్చిర్రు ఈ ప్రభుత్వం నడిపించడానికి. మరి నేత కార్మికుల కొరకు, యజమానుల కొరకు, అందరి కొరకు కలిపి ఒక్క నూట డెబ్బై ఆరు కోట్లు ఇవ్వడానికి ఎక్కడ సమస్య వచ్చింది? అదే మాదిరిగా పది పర్సెంట్ యారన్ సబ్సిడీ కూడా ఇవ్వాలకి విడుదల కాలేదు. మరి ఈనాడు బతుకమ్మ చీరలు కూడా పోయినాయి. మేము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఇస్తారు. ఇప్పటివరకు ప్రణాళిక ఏదన్నా ఉందా? విస్పష్టంగా ప్రకటన చేయాలి. ఎందుకంటే మేము గతంలో కంటే మెరుగైన పరిపాలన చేస్తాం, గతంలో కంటే మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పిస్తే మేము పది కోట్ల ఆర్డర్ ఇస్తామన్నట్టుగా మూడు వందల అరవై ఐదు రోజులకు పని కల్పిస్తామన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు మాసాలు ఏడు మాసాల వరకు పని దొరికింది, మేము పది మా పన్నెండు మాసాలు ఇస్తామన్నారు. మరి ఇప్పటికి పది మాసాలు దాదాపు పూర్తవుతుంది. మీరు ఏం ఆర్డర్ ఇచ్చారు ఒక్కసారి పరిశీలన చేసుకోండి. మేము చెప్తున్నాం, నిన్న మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్పింది, ఇవాళ నేను చెప్తున్నాను, మూడు వేల మూడు వందల పన్నెండు కోట్ల ఆర్డర్ ఏడు మా ఏడు సంవత్సరాల్లో మేము ఇచ్చినాం. మీరు వచ్చిన పది నెలల్లో ఏమి ఇచ్చారో ఒకసారి విస్పష్టంగా మాట్లాడండి. మేము కడుపులో పెట్టుకుంటాం, మేము చేస్తాం కదా. ఇలా సేట్లు మీ దగ్గరికి ఎక్కిన గడప దిగని గడప లేదు. ఆనాడు ఒక్క కేటీఆర్ గారిని కలిస్తే పని జరిగేది. మరి వాళ్ళ సిరిసిల్లలో గల్లీ నాయకుడి నుంచి హైదరాబాద్ వరకు ఎంతమందికి దండం పెట్టిర్రు? ఈ పది మాసాలలో ఎన్నిసార్లు కార్లు ఎక్కి తిరిగిండ్రు? ఒక్కసారి మీ దగ్గరికి వచ్చే నాయకులను, అదేవిధంగా సేట్లను అడగండి. మరి వారి మీద మీకు ప్రేమ ఉంటే ఇప్పటికైనా పూర్తి చేయండి. యజమానులకు ఇవ్వాల్సిన బకాయిలు పూర్తిగా ఇవ్వండి. అంతేకాకుండా కార్మికులు ఇవ్వాల్సిన టెన్ పర్సెంట్ సబ్సిడీ కూడా పూర్తిగా ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రానున్న రోజులు మీరు ఏ విధంగా ఒక కోటి ముప్పై రెండు లక్షల చీరలు ఏ రకం ఇస్తున్నారు? సిరిసిల్లాలో తయారు చేయడానికి యోగ్యత ఉండేవా? రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తారా? సంఘాలకు ఇస్తారా? ఎవరికి ఇవ్వదలుచుకున్నారు అనేది ఒక విస్పష్టంగా ప్రకటన చేస్తే ప్రజలలో మీ వైఖరి ఏందో తేలిపోతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా ఈ ప్రెస్ మీట్లు పెట్టడం, మాట్లాడడం కాదు. మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఏం చేస్తారో స్పష్టంగా ప్రకటించండి. యారన్ డిపో తెస్తామన్నారు. యారన్ డిపో ఏం మీరు మొదలు ఆర్డర్ ఇవ్వకుండా యారన్ డిపో తెస్తే ఎవరికి ఇస్తారు? ఏం ఉత్పత్తులు చేస్తారు? ఏ రకమైన యారన్ తెచ్చిస్తారు? అది కూడా ముందుకు రండి. ఇకనైనా ఈ సమస్యల మీద చర్చలు, వాదోపవాదాలు మానేసి నిర్మాణాత్మకమైనటువంటి వివరాలతో రండి. పత్రికా విలేకరుల ద్వారా సిరిసిల్ల సమాజానికి, ప్రత్యేకంగా నేత కార్మికులకు అందరికీ తెలియజేయండి. ఎందుకంటే కార్మికులు కూడా ఈ సంవత్సరం బతుకమ్మ చీరలు తయారు చేసి ఉన్నట్టయితే తొమ్మిది కోట్ల పైచీలకు దాదాపు పది కోట్ల రూపాయలు వారి ఖాతాలకు జమ అయ్యేటి, అది పండగ సరిగా చేసుకోవడానికి. మరి ఈ సంవత్సరం బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇవ్వడం వల్ల కార్మికులు వేతనాలు నష్టపోయారు, టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీ కూడా నష్టపోయాడు. దీని మీద ఎవరైనా మాట్లాడదలుచుకుంటే స్పష్టంగా జవాబు ఇవ్వండి. వ్యక్తిగతంగా మాట్లాడడం, ఎవరైనా మాట్లాడితే వాళ్ళని వ్యక్తిగతంగా ఖండించడం కాదు. మనం సిరిసిల్ల ప్రజల కొరకు పనిచేద్దాం. సిరిసిల్ల నేత కార్మికుల కష్టాలలో మీరు మేమున్నప్పుడు ఏం చేసినాం, అంతకుమించి మీరేం చేస్తున్నారో స్పష్టమైన ప్రకటనలతో రావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.